దాదాపు జూనియర్ డాక్టర్లు ఒక యాభై మంది పైన వచ్చారు. పశువులను అయితే వైద్య పరీక్షలు చేయడం జరుగుతుంది. ఎక్కడి అక్కడ చూద్దాం. ఇక్కడైతే కంటిన్యూషన్ జరుగుతుంది. బర్రెలు అయితే చాలానే వచ్చాయి. డాక్టర్స్ బాగానే వచ్చారు. అంతా జూనియర్ డాక్టర్లు. వర్క్ అయితే మంచిగా నడుస్తుంది. ఈ ఒక పశువుకి అయితే చిన్న ప్రాబ్లం వచ్చింది. పాపం డాక్టర్స్, జూనియర్ డాక్టర్స్ అంతా కష్టపడుతున్నారు దాన్ని లేపడం కోసం.
గుంజితే యానిమల్ బయటకు వస్తుంది, వేరే యానిమల్. గుంజండి, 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 గుంజ గుంజ, ఇంకా గుంజ, గుంజ, గుంజ. ముందు గుంజండి అబ్బా, ముందు గుంజండి.
తెలంగాణ పశు వైద్య సంస్థ పశు పశు గణనాబ్ది కరీంనగర్ శాఖ అవగాహన. సో అదేవిధంగా పివి నరసింహరావు వైద్య శిబిరం, పశువైద్యాల, కోరుట్ల, జగిత్యాల జిల్లా.
వెనక్కి వెళ్ళేసుకోండి.
హై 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 ఇదే కటీమో. హై హై
ఇదే నీ గట్ట కాదు, ఇదే ఈ సంగం మిగలదు. హై హై గుంజు, ఈ సంగం నీకే అయిపోయి. హై అడుగుంజు.
అల్లుడు అందులోకి వెళ్ళి నువ్వు. హాయ్
గిట్టనే పోతే అంత వదులు లేకుంటే ఇది ఏంది ఏం జరుగు. హై ముందు
పోతలేవు.
రానేకు.
ముందు పైపు వేసుకో. ఎందుకు రాదు తంతు మరి నమ్మకు దీన్ని తంతది.
ఇది ఫ్రెండ్స్ మనం ఇప్పటివరకు అయితే చూసినాం పశు పశు వైద్యశాల. అంతా జూనియర్ డాక్టర్లే అంతా.
గుంజాయి మన కట్టలు ఏం పని పని ఉన్నది పని
తాత మీదికి రింగ్
జీతం అంటే నేను ఫోర్స్ వస్తున్నది.
కొద్దిగా అటు ఇటు అటున్నాను కదా దాన్ని మెల్లి లేక నాకు తెలుసు.
ముందు దాని పని.
అన్ని.